ఫ్రెండ్స్, ఎస్ఎస్సి జీడీ సంబంధించినటువంటి ఆన్సర్కి అయితే వచ్చేసింది. మీ యొక్క మార్క్స్ అనేది ఎంత ఉన్నాయి ఏంటనేది చెక్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే మీరైతే ఒక ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఎస్ఎస్సి జీడీ ర్యాంక్ ఐక్యూ అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. జస్ట్ ఒక క్లిక్ తోటి మీ యొక్క మార్క్స్ అన్ని ఎన్ని అటెంప్ట్ చేశారు, ఎన్ని అటెంప్ట్ చేయలేదు, నెగిటివ్ మార్క్ పోని ఎంత మార్క్స్ వస్తున్నాయి మనకి ప్రతిదీ అయితే చెక్ చేసుకోవచ్చు. అండ్ ఈ యొక్క మార్క్స్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి స్టెప్ బై స్టెప్ చెప్తాను. మీ ఫ్రెండ్ ఎవరైనా కానీ రాసుంటే వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. అండ్ ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి ఫైవ్ కే స్పెషల్ కోచింగ్ అనేది మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో ఎక్స్ ఆర్మీ శివ సార్ ఆధ్వర్యంలో రన్ అవుతుంది అన్నట్టు. Last time hundred percent result వచ్చింది. ఒక క్యాండిడేట్ కూడా రన్నింగ్ కొట్టలేదు అనేది లేనే లేదు. మా దగ్గర ఉన్న చివరి వరకు ఉంటే ఖచ్చితంగా అయితే హండ్రెడ్ పర్సెంట్ రన్నింగ్ అయితే చేస్తారు. ఫైవ్ కేఎం అనేది చాలా హార్డ్ కాదు, చాలా ఈజీ కూడా కాదు నెగ్లెక్ట్ చేయడానికి. వెయిట్ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా కష్టమైపోతుంది. మా దగ్గర రాగానే మేము మెడికల్ చెకప్ చేసి అడ్మిషన్ అయితే తీసుకుంటాను. ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకెందుకు ఆలస్యం, మనం ర్యాంక్ ఐక్యూ అనేది చెక్ చేద్దాము. లేట్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ప్రతిదీ డీటెయిల్గా చెప్తూ ఉంటాను. Okay, so let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీరు ఫోన్లో కానీ పీసీలో కానీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి మీరు యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్కి వచ్చేయండి. ఇలా పైకి అయితే స్క్రోల్ చేయండి. వచ్చాక ఇక్కడ ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ ఏదైతే thirty nine thousand four hundred and eighty nine పోస్టులు two thousand twenty five answer key అని ఉంది కదా, సో దీనిపైన క్లిక్ చేయండి. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో కానీ కామెంట్లో కూడా పిన్ చేస్తాను. దీనిపైన క్లిక్ చేసిన తర్వాత మీరు కొంచెం పైకి అయితే స్క్రోల్ చేయండి. చేసిన తర్వాత మీకు ఇక్కడైతే లింక్ అయితే అప్డేట్ అయిపోయింది చూడండి. ఇక్కడ మీరు ఆన్సర్కి డౌన్లోడ్ అని ఉంది కదా, ఫస్ట్ ఈ యొక్క లింక్ మీరైతే గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ చూడండి, ఈ లింక్ పైన క్లిక్ చేసి మనం ఆన్సర్కి చెక్ చేసుకుంటాము. ఆ తర్వాత ఆ యూఆర్ఎల్ కాపీ చేసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చి ర్యాంక్ ఐక్యూ కూడా చెక్ చేసుకుంటాము. సో అది ఎలానో చెప్తాను చూడండి. ఇక్కడ ఆన్సర్ పీ కీ పైన క్లిక్ చేశాను. చేశాక ఇక్కడ చూడండి, రూల్ నెంబర్ అడిగింది. మీ యొక్క రూల్ నెంబర్ అనేది మీ యొక్క ఏదైతే అడ్మిట్ కార్డు హాల్ టికెట్ ఉంటుంది కదా, దానిపైన క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. దాని కిందనే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కదా, అదే పాస్వర్డ్ అవుతుంది అన్నట్టు. మీరు ఇక్కడ చూడండి, రూల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. నేను పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్చా కూడా ఎంటర్ చేస్తున్నాను. సో నేను ఈ విధంగా ఎంటర్ చేశాక లాగిన్ పైన అయితే క్లిక్ చేస్తున్నాను. లాగిన్ పైన క్లిక్ చేయగానే నాకు వెంటనే అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది అన్నట్టు. ఇలా వచ్చేసాక పైకి స్క్రోల్ చేసి మనకి ఇక్కడ క్లోజ్ పైన క్లిక్ చేస్తాను. ఈ విధంగా రాగానే ఇక్కడ చూడండి, మనకి లైట్గా బ్లూ కలర్లో కొద్దిగా ఇక్కడ క్లిక్ here అని ఉంది చూసారా, హియర్ అని చెప్పేసి ఇక్కడ హియర్ పైన క్లిక్ చేయండి. ఓకేనా, హియర్ పైన క్లిక్ చేయాలి. మనకి కొంచెమే ఉంటుంది ఇక్కడ బ్లూ కలర్లో. దీనిపైన క్లిక్ చేయగానే నాకు ఈ విధంగా అయితే వచ్చేసింది. స్టూడెంట్ నేమ్ అండ్ డీటెయిల్స్, ఏ టైంకి అటెంప్ట్ చేశారు, ఏ ఎగ్జామ్కి షిఫ్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే వచ్చేస్తుంది అన్నట్టు. ఈ విధంగా వచ్చేసిన తర్వాత ఇక్కడ చూడండి మీరు క్లారిటీగా. సో ఇలా మీరు ఏంటంటే ప్రతిదీ ఇక్కడికి వెళ్ళిన తర్వాత కరెక్ట్ ఏమైంది, రైట్ ఏమైంది, ఏమైంది, సారీ రాంగ్ ఏమైంది, ఇవన్నీ చెక్ చేసుకోవాలంటే మీకు కాస్త ఇబ్బంది. సో మనం ఏం చేస్తామంటే ఈజీగా సింపుల్గా, సో ఇక్కడ చూడండి, ఇక్కడ లింక్ ఉంది చూసారా. సో మీ ఫోన్లోనైనా కానీ ఎక్కడైనా కానీ ఇక్కడ ఉంటుంది లింక్ ఇక్కడ. సో చూసారు కదా, యూఆర్ఎల్ అనేది ఇది అన్నట్టు ఇది. సో దీనిపైన లాంగ్ ప్రెస్ చేస్తున్నాను. చేసిన తర్వాత ఇక్కడ మనకి కాపీ వచ్చింది ఇక్కడ. ఓకేనా, చూస్తున్నారు కదా, కాపీ వచ్చింది. మీ సిస్టంలో అయినా కానీ చూసుకోవచ్చు, ఇక్కడ కాపీ వచ్చేసింది. సో ఇక్కడ నేనేం చేస్తానంటే దీన్ని కాపీ చేసుకున్నాను కదా. సో కాపీ చేసుకున్న తర్వాత నేనేం చేస్తున్నాను చూడండి ఇక్కడ. సో ఇంతకుముందుకు మనము యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ వెబ్సైట్కి అయితే వచ్చేసాం కదా. సో మళ్ళీ మనం ఏం చేస్తామంటే యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ వెబ్సైట్కి అయితే వెళ్తాం. ఓకే, నేనైతే లింక్ కాపీ చేసుకున్నాను. ఓకేనా, సో చేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ దీనిపైన క్లిక్ చేశాను. మీకు ప్రొసీజర్ చెప్తున్నాను, సో మీరు తర్వాతకైనా కానీ నిదానంగా చెక్ చేసుకోవచ్చు. ఓకే, సో ఆ లింక్ అయితే కాపీ చేసుకున్నాను. ఇక్కడ చూడండి చెక్ ర్యాంక్ ఐక్యూ ఉంది కదా, సో ర్యాంక్ ఐక్యూ ఉంది చూసారా. సో ఇక్కడ క్లిక్ here అని చూసారు, దీంట్లో దీంట్లోనైనా దేంట్లోనైనా చెక్ చేసుకోవచ్చు రెండు కూడా. సో క్లిక్ here పైన క్లిక్ చేశాను. చేశాక నాకు కొంచెం పైకి స్క్రోల్ చేసి ఇక్కడ యూఆర్ఎల్ అని అడుగుతుంది. సో ఇందాక నేను కాపీ చేసుకున్న యూఆర్ఎల్ ఉంది కదా, సో ఇక్కడ నేను పేస్ట్ చేస్తున్నాను. ఓకే, సో రైట్ పేస్ట్ చేసిన తర్వాత కేటగిరీ అడుగుతుంది. కేటగిరీ వచ్చేసి నేను ఈడబ్ల్యూఎస్ అని పెట్టేశాను. సో జోన్ దగ్గర మీరు ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ ఏదైనా పెట్టుకోవచ్చు. సో ఇవి పెద్ద మ్యాటర్ ఏం కాదు, ఆ లింక్ ఒకటే మెయిన్ అన్నట్టు. సో ఇది వచ్చేసి నన్ను పెట్టేశాను. పాస్వర్డ్ వచ్చేసి మీరు ఏదో ఒకటి ఇచ్చేసేయండి, ఇదే ఇవ్వాలి అదే ఇవ్వాలని చెప్పేసి ఏమి ఉండదు. సో నేను ఏదో ఒకటి ఇచ్చేస్తున్నాను. ఓకేనా. సో ఇలా ఇచ్చేసి ఇక్కడ సబ్మిట్ ఉంది కదా, సబ్మిట్ పైన క్లిక్ చేశా. ఇలా సబ్మిట్ పైన చేయగానే చూడండి నాకు ఇక్కడ ఓకే నాకు పాజిటివ్ మార్క్స్ అంటే నేను చూడండి టోటల్గా ఎన్ని అటెంప్ట్ చేశాను ఏంటనేది ఇక్కడ ఉంటుంది చూడండి. సో స్కోర్ కూడా వస్తుంది. అటెంప్ట్ చేసినవి seventy three, unattempt seven twenty seven, correct అయినవి సిక్స్టీన్ అండ్ ఇన్కరెక్ట్ అయినవి సెవెన్ ఫిఫ్టీ సెవెన్. ఎవరో ఈ మహానుభావుడు. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ పాజిటివ్ మార్క్స్ వచ్చేసి ఇక్కడ థర్టీ టూ అన్నట్టు. అండ్ అదేవిధంగా నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి మనకి ఫోర్టీన్ పాయింట్ టూ ఫైవ్ అన్నట్టు. ఓవరాల్గా నాకు టోటల్ మార్క్స్ వచ్చినాయి ఏంటంటే సెవెంటీన్ పాయింట్ టూ ఫైవ్ అనేది నాకు టోటల్గా వచ్చినటువంటి మార్క్స్ అన్నట్టు. ఓకేనా, ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. చెక్ your rank అనేది ఇక్కడ దీనిపైన క్లిక్ చేస్తాం. సో ఇక్కడ చేసేసి మనకి డీటెయిల్స్ అడుగుతుంది అన్నట్టు. ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చేసి పాస్వర్డ్ ఏదో ఒకటి ఇచ్చేస్తే మీకు ఇక్కడ ర్యాంక్ అనేది చెక్ చేసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా, సో ఇక్కడ ఏది మనకి ఇక్కడ రూల్ నెంబర్ ఉంది కదా, రూల్ నెంబర్ ఇచ్చేయాలి. ఇక్కడ కింద వచ్చేసి పాస్వర్డ్ అంటే అది ఇవ్వాలి, ఏది మన ఎస్ఎస్సి జీడీకి సంబంధించింది, అది ఇచ్చేస్తే మనకి ఇక్కడ లాగిన్ అయిపోతుంది. ఓకేనా, ఆ విధంగా చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ప్రొసీజర్ అనేది ఒకలా అన్నట్టు. నెక్స్ట్ ఇక్కడ క్లిక్ here అని ఉంది. సేమ్ ఇక్కడ కూడా మనము సేమ్ ఇందాక ఏదైతే చేసామో అదే విధంగా ఇక్కడ కూడా చేసుకోవచ్చు. కావాలంటే రెండు చెక్ చేసుకోండి, మీ ఇష్టం. సో నేను ఇప్పుడు ఇందులో చెక్ చేశాను. ఓకేనా, ఇందులో ఎంటర్ చేసి ఇందులో చెక్ చేశాను. ఇందులో చెక్ చేసా కూడా నా డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేసాయి. అండ్ ఇందులో ఇంకేంటంటే క్లారిటీ ఉంది. ఇక్కడ ఈ ర్యాంక్ గురించి దాంట్లో క్లియర్ కట్గా ఉంది. నేను జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్లో టోటల్ ట్వంటీలో నేను ఎన్ని కరెక్ట్ చేశాను, ఎన్ని రాంగ్ చేశాను, ఎన్ని రైట్ చేశాను అండ్ ఇందులో నాకు వచ్చినాయి సెక్షన్ వైజ్ చూపిస్తుంది చూడండి. అండ్ ఇందులో కూడా చూసుకుంటే నేను నాకు ఎంత నెగిటివ్ వచ్చిందని చూపిస్తుంది. అండ్ మ్యాథమెటిక్స్లో కావచ్చు, ఇంగ్లీష్లో కావచ్చు, నాకు ఎంత వచ్చిందని చూపిస్తుంది. ఓవరాల్గా నాకు వచ్చేసి ఇది సెవెంటీన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అని చూపిస్తుంది అన్నట్టు. ఇది కరెక్ట్గా ఉంది. గురి ర్యాంక్ గురించి అనేది ఇంకా నీకు సెక్షన్ వైజ్గా చూపిస్తుంది. సో ఇక్కడ చూసుకోవడం ఇంకా కరెక్ట్ అన్నట్టు. సో నేను అన్ని లింక్స్ క్లియర్ కట్గా ఇచ్చేసాను. మీరు యొక్క లింక్స్ పైన క్లిక్ చేసి మీరైతే ప్రతిదీ అయితే చెక్ చేసుకోవచ్చు. ఓకేనా, ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you friends, thank for watching, all the best.